ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలలో వివిధ జిల్లా హెడ్ క్వార్టర్స్, మండలాలు మరియు గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దూదేకుల ముస్లిం నదాఫ్ పింజారి సోదర సోదరిమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆంధ్రప్రదేశ్ బీసీ రిజర్వేషన్ కేటగిరీలో సీరియల్ నెంబర్ ఫైవ్, అలాగే కేంద్ర ప్రభుత్వ reservation O B C serial number forty త్రీలో దూదేకుల ముస్లింగా పరిగణించబడిన కమ్యూనిటీ. తర్వాత ముస్లింలలో ఆర్థికంగా అత్యంత వెనుకబడిన వర్గంగా జస్టిస్ రంగనాథ్ మిశ్రా మరియు జస్టిస్ సచార్ కమిటీ ద్వారా గుర్తించబడిన ముస్లిం కమ్యూనిటీ దూదేకుల ముస్లిం కమ్యూనిటీ. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఒకటి జనాభా లెక్కలు కానీ, రెండు వేల పదకొండు జనాభా లెక్కలు కానీ, ఈ జనాభా లెక్కల్లో నూర్ బాషా దూదేకుల ముస్లిం జనాభా ఎంత ఉంది అనేది పేపర్ మీద స్పష్టమైన క్లారిటీ ఫిగర్ అయితే లేదు. దానివల్ల ప్రభుత్వము మన కమ్యూనిటీకి మన కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ఏమి చేయాలన్నా కూడా జనాభా ప్రాతిపదికన మన కమ్యూనిటీలో పురుషులు ఎంతమంది ఉన్నారు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నిరక్షరాస్యులు ఎంతమంది ఉన్నారు, చేతి వృత్తుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వివిధ కేటగిరీలలో ఏ కేటగిరీకి ఏం అవసరం అనేది మనము ఒక ప్రతిపాదన రూపంలో ప్రభుత్వానికి సమర్పిస్తే ప్రభుత్వము ఈ ప్రతిపాదన ఆధారంగా మనకు బడ్జెట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో మనకు అత్యంత ముఖ్యమైన విషయం అంటే ఈ ప్రస్తుతం మనకు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మనం గవర్నమెంట్కు మన తరపున ప్రతిపాదనలు సమర్పించడానికి అవసరమైన మూలాధారము మన జనాభా లెక్కలు. ప్రస్తుతం ఉన్న రికార్డ్స్ను పరిశీలిస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము మన నూర్ బాషా దూదేకుల ముస్లిం జనాభా కేవలము నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల పదమూడు మంది మాత్రమే ఉన్నారు. కానీ భౌతికంగా చూస్తే ఫిజికల్గా ప్రతి జిల్లా కేంద్రంలో కానీ, మండల కేంద్రంలో కానీ, పంచాయతీ లెవెల్లో కానీ ఇరవై ఆరు జిల్లాలలో మన నూర్ బాషా దూదేకుల ముస్లిం సోదర సోదరిమణులు, యువకులు ఉన్నారు. సో మనకు ఖచ్చితమైన సమాచారం లేకపోవడం వలన మనము ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి రాష్ట్రంలోని యావన్ మంది నూర్ బాషా దూదేకుల ముస్లిం సోదర సోదరి మనందరూ కూడా తమ యొక్క సమాచారాన్ని ఈ గూగుల్ మ్యాప్స్ మీకు అందజేయబడతాయి ఆన్లైన్లో. మీరు ఒక్కొక్క టీమ్గా ఏర్పడి మీ మీ ప్రాంతాల్లో ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. చాలామందికి గూగుల్ షీట్స్లో ఈ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఫిలప్ చేయాలనే సమాచారము తెలియక ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళ దగ్గరికి ఇది మనకు సంబంధించిన సమస్య, మనము మన కమ్యూనిటీ బాగుపడాలంటే కేవలం ప్రభుత్వం ద్వారా మాత్రమే మనము బాగుపడగలము. సో అల్లా దయ వల్ల మనము ప్రభుత్వానికి మనకి ఏం కావాలో మనం తెలియజేయడానికి, ఈ ప్రతిపాదనలు తయారు చేయడానికి మన జనాభా లెక్కలు, మన సామాజిక స్థితిగతులు, మన ఆర్థిక స్థితిగతులు మన దగ్గర అందుబాటులో ఉండడం తప్పనిసరి అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని తమ వ్యక్తిగత బాధ్యతగా భావించి ఈ విషయ సేకరణలో పాలు పంచుకొని కనీసం ఒక పది రోజులు పదహైదు రోజుల కాల వ్యవధిలో ఈ విషయాన్నంతటి కూడా మన సోదరులు ఎవరైతే దీన్ని బాధ్యతగా తీసుకున్నారో వారి ద్వారా మా కార్యాలయానికి మీరు చేర్చగలిగితే ఇన్షాల్లా మేము జనాభా ప్రాతిపదిక పైన మన కమ్యూనిటీకి ఏ వర్గానికి ఏం అవసరం, మన కమ్యూనిటీలో చదువుకున్న వాళ్ళకి ఏం అవసరము, నిరుద్యోగులకు ఏం అవసరము, స్కిల్స్లో డెవలప్ కావడానికి ఎలాంటి స్కిల్స్ అవసరము, ఇవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చి ఆ అంచనాలన్నీ కూడా తయారు చేసి పేపర్ మీద ప్రజెంట్ చేసేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ప్రభుత్వం తరపున ఖచ్చితంగా మనం ఏ సాధ్యమైనంత పాజిటివ్గా మనము లబ్ధి పొందడానికి వీలుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు, మీలో ప్రతి ఒక్కరూ దీన్ని తమ వంతు బాధ్యతగా స్వీకరించాలని నేను మనవి చేస్తున్నాను. అస్సలాము అలైకుం.